హిందూ మత విశ్వాసాల ప్రకారం ప్రతి సంవత్సరం నాలుగు సార్లు నవరాత్రులు జరుపుకుంటారు. ఇందులో శారదీయ చైత్ర నవరాత్రులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది అక్టోబర్ మూడవ తేదీ నుంచి శారదీయ నవరాత్రులు ప్రారంభం కానున్నాయి. అక్టోబర్ పన్నెండవ తేదీన ముగియనున్నాయి. ఈసారి వచ్చే శారదీయ నవరాత్రుల్లో శూలయోగం, ధృతియోగంతో పాటు అనేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. అంతేకాదు, నవరాత్రుల్లో మొదటి రోజున శనిదేవుడు శతభిష నక్షత్రంలో ప్రవేశించనున్నాడు. ఈ పవిత్రమైన సమయంలో దుర్గామాతను తొమ్మిది రోజుల పాటు తొమ్మిది ప్రత్యేక రూపాల్లో అలంకరించి పూజిస్తారు. పురాణాల ప్రకారం నవరాత్రుల వేళ అమ్మవారు భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తారని నమ్ముతారు. మరోవైపు నవమి తిథి నాడు ఆయుధ పూజ కూడా జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజే శ్రీరాముడు జన్మించాడని పండితులు చెబుతారు. ఈ సమయంలో ఉపవాసం ఉండేవారు కొన్ని పద్ధతులను తప్పనిసరిగా పాటించాలి. అదేవిధంగా పొరపాటున కూడా ఈ పనులు చేయకూడదు. ఈ సందర్భంగా శారదీయ నవరాత్రి వేళ ఏ ఏ పనులు చేయాలి, ఏ ఏ పనులు చేయకూడదనేది పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. నవరాత్రుల వేళ ప్రతిరోజు సూర్యోదయం కంటే ముందు నిద్రలేవాలి. దుర్గామాతను స్మరించుకుంటూ ఉపవాస దీక్ష కొనసాగించాలి. తొమ్మిది రోజుల పాటు తొమ్మిది రూపాల్లో దర్శనమిచ్చే అమ్మవారికి ప్రత్యేక పూజలు చేయాలి. నవరాత్రుల సమయంలో దశమి తిథి వరకు ప్రతిరోజు అఖండ జ్యోతిని వెలిగించాలి. ఒకవేళ అది సాధ్యం కాకపోతే ప్రతిరోజు ఉదయం సాయంత్రం హారతి కూడా ఇవ్వచ్చు. అఖండ జ్యోతిని వెలిగించాలి. దేవీ నవరాత్రుల్లో దుర్గామాత ఆరాధనకు ఎంతో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. నవరాత్రుల్లో తొమ్మిది రోజుల పాటు ఉపవాసానికి ప్రత్యేక ఉంది. తొలి రోజు నుంచి తొమ్మిదో రోజు వరకు ఉదయం సాయంత్రం ఇంటిని శుభ్రం చేసి పూజలు చేయాలి. దుర్గామాత విగ్రహం లేదా ఫోటోను చెక్కపీటపై ప్రతిష్ఠించాలి. అమ్మవారి విగ్రహం ఎడమ వైపున శ్రీ వినాయకుని విగ్రహం ఉంచాలి. అమ్మవారిని ఆరాధించే సమయంలో దుర్గామాత మంత్రాలను పఠించాలి. ఈ నవరాత్రుల వేళ ఉదయం సాయంత్రం దీపారాధన చేయాలి. శరన్నవరాత్రుల వేళ ప్రతిరోజు దుర్గా చాలీసా, దుర్గా సప్తశతి పాటించాలి. నవరాత్రుల పూజలో దుర్గామాతకు ఎరుపు రంగు పువ్వులను సమర్పించాలి. అదేవిధంగా ఎరుపు రంగు దుస్తులను ధరించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. నవరాత్రుల వేళ ఉపవాసం ఉండేవారు ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. మిగిలిన సమయంలో పండ్లు, పాలు తీసుకోవాలి. దసరాలో ఈ పనులు చేయకూడదని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. దసరా నవరాత్రుల సమయంలో మాంసాహారం, మద్యం జోలికి వెళ్ళకూడదు. నవరాత్రి వేళ ఉల్లిపాయ, వెల్లుల్లి లేని ఆహార పదార్థాలను మాత్రమే తీసుకునేందుకు ప్రయత్నించాలి. నవరాత్రి వంటి పవిత్రమైన రోజుల్లో గోర్లు కత్తిరించడం, జుట్టు కత్తిరించడం, షేవింగ్ వంటివి చేసుకోకూడదు. అసత్యాలు మాట్లాడకుండా ఉండాలి. ఎవరిపైనా కోపం ప్రదర్శించకూడదు. నవరాత్రి సమయంలో నల్లని బట్టలు ధరించకూడదు. మీ ఇంటిని, శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. నవరాత్రి వ్రతాన్ని ఆచరించేవారు లెదర్ వస్తువులు వాడరాదు. ఈ కాలంలో బ్రహ్మచర్యాన్ని పాటించాలి. మీ భాగస్వామితో కలయికలో పాల్గొనకూడదు.